ఆయన వారితో
మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు చాలు.
ప్రార్థన చేయుడని చెప్పి.
ఏం చేయమన్నాడయ్యా యేసు ప్రభు? ఏం చేయమన్నాడు? నిద్రపోమన్నాడా? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడికి మీరందరూ ఎందుకు వచ్చారు? గట్టి చెప్పండి, ఎందుకు వచ్చారు ఇక్కడికి? పక్కల వాళ్ళతో ముచ్చట పెట్టినాక, పిల్లలతో ఆడినాక, ఇంట్లో ఆడుకోవచ్చు కదా పిల్లలు. పోనీ చర్చ అయిపోయిన తర్వాత ఆడుకోవచ్చుగా. చర్చ అయిపోతే చిరుతపులి పరిగినట్టు పరిగెడతారు కదా ఇంటికి. తాబేలులాగా చర్చికి వస్తే ఆ ఫుటేజ్ లేదు, లేకపోతే చూపిస్తాను. తాబేలులాగా వస్తారు చర్చికి వచ్చేటప్పుడు. ఆ మేనంటే చాలు చిరుతపుల్లే. చిరుతపుల్లి కూడా పాటికి పోటీకి పనికిరాదేమో మరి. ఆగరు కూడా ఒక క్షణం కూడా. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఏం చేయాలో తెలుసా? ప్రార్థన. ప్రభు చెప్పిన మాట, మీరు ప్రార్థన చేయండి. కానీ మనం ఏం చేస్తున్నాము? ప్రార్థించాల్సిన సమయంలో నిద్రపోతున్నాం. నిద్రపోవలసిన సమయంలో ఇంకో పనులు చేస్తున్నాం. మన ప్రార్థన జీవితానికి ఒక సమయం అంటూ లేదు, ఒక ప్రత్యేకత అంటూ లేదు, ఒక క్రమం అంటూ లేదు. మన ప్రార్థన గదికి దేవునికి మనకి ఒక సంబంధము లేదు. అందుకే శోధన, అందుకే బలహీనతలు, అందుకే వ్యతిరేకాలు, అందుకే కుట్రలు, అందుకే చాతబడిలు, అందుకే దయ్యాలు, అందుకే శక్తులు, అందుకే రోగాలు, అందుకే నీ వ్యాపారం, అందుకే నీ పనులు, అందుకే నీ పనివారు నీ కాడ ఉండటం లేదు, నీకు నిలవటం లేదు, నీవు సంపాదిస్తున్న డబ్బు నీ చేతిలో ఉండటం లేదు. ప్రభు చెప్పిన మాట, ఒక శోధన రాకూడదంటే నీవు మెలకు కలిగి మోకరించి ముందుగానే ప్రార్థన చేయి. హల్లెలూయా.